మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ముప్పైవ శ్లోకం. స్వదేహోద్భూతాభిః గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. శంకర భగవత్పాదులు శ్రీ లలితా పరాభట్టారిక యొక్క అహంగ్రహ ఉపాసన గురించి, నీవే నేననేటటువంటి భావన గురించి పరమాద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. నిత్యే అమ్మవారు ఎల్లప్పుడూ ఉండేటటువంటి తల్లి, నిషేవ్యే సమస్త జగత్తు చేత సేవింపబడేటటువంటి జగన్మాత, ఆద్యంతాలు లేనటువంటి ఓ జగన్మాత, స్వదేహోద్భూతాభి స్వదేహ ఉద్భూతాభి నీ యొక్క దేహము నుండి నీ యొక్క పాదాల నుండి ఉద్భవించేటటువంటి ఘృణిభి అణిమాద్యాభిరభిత. ఘృణిభి అంటే కిరణాలు. అమ్మవారి దేహము నుంచి పాదాల నుంచి కిరణాలు ప్రసరిస్తూ ఉన్నాయి. ఏమిటా కిరణాలు అంటే అణిమాద్యాభిరభిత, అణిమాది అష్టసిద్ధులు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాకామ్య, ప్రాప్తి, ఈశత్వం, వసిత్వం అని ఈ అష్టసిద్ధులు. ఇవి అమ్మవారి చుట్టూ ఆవరించి సేవిస్తూ ఉన్నాయి. వీటి అర్థం అణిమ అంటే ఒక అణువులాగా సూక్ష్మంగా సూక్ష్మమైన రూపాన్ని ధరించగలగటం. మహిమ అంటే బ్రహ్మాండమైనటువంటి రూపాన్ని ధరించగలగటం. గరిమ బరువెక్కటం. మనం ఈ ఆంజనేయ స్వామి తోకను భీమసేనుడు కూడా ఎత్తలేడంటాం. ఆ ఎత్తలేకపోయేటట్టు సందర్భం ఏమిటంటే అది గరిమ, ఆంజనేయుడి యొక్క ఆ సిద్ధి అంటే ఆ బరువు ఎక్కినటువంటి స్థితి. లఘిమ తేలికైపోవటం. ప్రాప్తి అంటే ప్రాప్తించటం, వశం కావటం, సిద్ధించటం. ప్రాకామ్యం కోరికలు, కోరికలు సిద్ధించటం. ఈశత్వం, ఈశత్వం అంటే నీటిలో మునిగినట్లు నేలలో కూడా లోపలికి వెళ్ళగలిగేటటువంటి శక్తి. వసిత్వం సమస్తాన్ని కూడా వశం చేసుకోగలిగినటువంటి, తనకు లొంగపరుచుకోగలిగినటువంటి శక్తి. ఇలాంటి ఈ శక్తులన్నీ కూడా, అణిమాది అష్టశక్తులు కూడా, అష్టసిద్ధులు కూడా అమ్మవారి చుట్టూ ఆవరింపబడి అమ్మవారిని సేవిస్తూ ఉన్నట్లుగా సదా భావయతి యః త్వాం అహమితి, అమ్మవారిని నీవే నేను అనే భావంతో భావయతి యః ధ్యానం చేసే ఉపాసకుడు అమ్మవారి దేహము నుంచి ఉద్భవించేటటువంటి కాంతి స్వరూపాలైనటువంటి అణిమాది అష్టసిద్ధులు అమ్మవారిని సేవిస్తున్నట్లుగా ఆ జగదంబను, ఆ జగదంబయే నేను, తల్లి నీవే నేను అనేటటువంటి ఆ అహంగ్రహ ఉపాసన. నేను వేరు కాదు, నేను కూడా ఆ జగన్మాత స్వరూపమే, నీవే నేననే భావంతో ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో, ఎవరైతే ధ్యానం చేస్తారో, కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః. త్రినయన, ఆ మూడు కళ్ళు కలిగినటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క సమృద్ధిం, అష్టైశ్వర్యాలు కూడా. అష్టైశ్వర్యాలు అంటే సాధారణంగా దాసీజనము, భృత్యగణము, మిత్రులు, బంధువులు, వాహనాలు, ధనం, ధాన్యం, పుత్రులు, ఇవి అష్టైశ్వర్యాల కింద చెప్తాం. ఇలాంటి అష్టైశ్వర్యాలు కూడా తృణయత, ఆ సాధకుడు గడ్డిపోచవలె తృణీకరిస్తాడు, తిరస్కరిస్తాడు. అతడి దృష్టిలో అది గడ్డిపోచ. పరమేశ్వరుడు ప్రసాదించే అష్టైశ్వర్యాలు కూడా ముల్లోకాలలో ఈ లోకాలను సత్యం అనుకునే వాడికి అవి అష్టైశ్వర్యాలు. ఎప్పుడైతే ఈ ముల్లోకాలను పాలించే తల్లే నేననుకునే స్థాయికి వెళ్ళాక అలాంటి ఉపాసకుడికి ఈ అష్ట ఐశ్వర్యాలు కూడా గడ్డిపోచతో సమానం అనటంలో కిం ఆశ్చర్యం, ఆశ్చర్యమేముంది? మహాసంవర్తాగ్ని, ప్రళయకాలములో సంభవించేటటువంటి అగ్ని విరచయతి నీరాజన విధిం. నీరాజనం అంటే హారతి. అలాంటి సాధకుడికి ఆ బ్రహ్మ ప్రళయం సంభవించేటటువంటి సంభవించే సమయంలోని ప్రళయాగ్ని కూడా నీరాజనం పడుతుంది. అంటే ఒక హారతిలాగా భావిస్తాడు తప్ప అదేదో అగ్నిలాగా అతనికి కనిపించదు. కారణం, ఆ జగదంబను నీవే నేననే భావంతో ఉపాసిస్తున్నాడు కనుక. ఇది పరమాద్భుతమైనటువంటి ఉపాసన. మనం లలితా సహస్రనామాలలో కూడా ధ్యాన శ్లోకాలలో అరుణాం కరుణాతరంగితాం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ అంటాం. ఇక్కడ అమ్మవారిని అరుణాం, ఎరుపు వర్ణంతో ఉండేటటువంటి ఆ తల్లి, కరుణాతరంగితాక్షీం, అమ్మవారి కళ్ళల్లో ఆ కరుణా సముద్రం తొణికిసలాడుతూ ఉంటుంది. కరుణతో కూడినటువంటి కళ్ళు కలిగిన ఆ తల్లి. మయూఖైహి ధృతపాశాంకుశ పుష్పబాణ చాపం, అమ్మవారి చేతుల్లో పాశము, అంకుశము, చాపము అంటే చెరుకు విల్లు, పుష్పబాణము, ఈ నాలుగు చేతుల్లో ధరించి ఉంటుంది. అలాంటి తల్లి అణిమాదిభిరావృతాం మయూఖైహి, ఈ అణిమాది అష్టసిద్ధులనే కిరణాల చేత, మయూఖములు అంటే కిరణాలు, కిరణాల చేత సేవింపబడేటటువంటి ఆ తల్లి అహమిత్యేవ విభావయే భవ భవానీ. అహమిత్యేవ నేనే నీవు, నీవే నేను అనే భావముతో ఉపాసించటం, ఇలాంటి ఉపాసననే అహంగ్రహ ఉపాసన అంటాం. ఇది అత్యున్నతమైనటువంటి ఉపాసన. సాక్షాత్తు ఆ బ్రహ్మమునే, ఆ తల్లినే నేను అనేటువంటి భావనతో ఉపాసించేవారికి ఆ ఉపాసించటము అంటేనే అది మోక్షం. అమ్మవారిలో ఐక్యం కావటం అంటే మోక్షాన్ని సాధించటం. కాబట్టి ఇలాంటి భావనతో మనం ఆ దేవిని మనసారా ప్రార్థించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందగలగాలి. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణమస్తు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.